జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము ఈ పూట దేవుని వాగ్దానపు మాట. ప్రియులారా, దేవుడు కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు కాలాన్ని సూచించి మాట్లాడతాడు, పరిస్థితులను సూచించి మాట్లాడతాడు, ముందు మనకు ఎదురయ్యే సమస్యలను చూసి కూడా మాట్లాడతాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ఎలాగూ అంటే ఏమండి, ఓ చక్కనైన మాటతో ఈ పూట ప్రస్తాపిస్తూ ఉన్నాడు దేవుని పరిశుద్ధ వాక్యంలో. ఏంటి ఆ మాట అంటే చూడండి, ఒక మాట యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా. ఇరవై తొమ్మిదో వాక్యం చదువుతున్నాను, అక్కడ ఇలా రాయబడిందండి. ఇరవై తొమ్మిది యోవేలు గ్రంథము రెండు ఇరవై తొమ్మిది. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తుల మీదను నా ఆత్మను కుమ్మరించెదను, మరియు ఆకాశమందు భూమియందు మహత్కార్యములు అనగా రక్తమును అగ్నిని ధూమ్ర స్తంభమును కనపరిచెదను అన్న మాటలు మనం చదువుతున్నాం. ఈ పూట వాగ్దానంగా దేవుడు ప్రసాదించిన మాట ఏంటంటే ఏమండి, ఆ దినము అంటే అంత్య దినము అనే మనకు బాగా అర్థమైంది. ఆ దినము అనగా కృపా దినము అని కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఈ చివరి దినాలు, ఈ కృప నిండుండే దినాలు, ఈ అంత్య దినాలు, ప్రభు రాకడ సిద్ధముగా ఉండే దినాల్లో దేవుడు చెప్పిన మాట ఏంటండి, నా పనివారి మీదను యవ్వనస్తుల మీదను పెద్దల మీదను అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. కొందరు దర్శనాలు చూస్తారు, కొందరు ప్రవచనాలు మాట్లాడతారు, కొందరు వాక్యానుసారంలో వాక్యంలో నిలబడతారు అన్న మాట ప్రస్తాపిస్తూ అంటాడు అక్కడ. చూడండి, చక్కగా రాయబడింది. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తుల మీదను నా ఆత్మను కుమ్మరించెదను అన్న మాటలు అంటాడు. పిల్లరా, ఈ ఆత్మ ఎవరి మీద కుమ్మరింపబడితే వారు దేవుని కోసం నిలబడతారని, దేవుని కోసం అనేకులను సిద్ధపరుస్తారని, సిద్ధపరచటమే కాకుండా వారు ఏమండి ప్రస్తుత జీవితంలో కూడా అనేకులకు ప్రయోజనకరంగా దేవునిని సంతోషపెట్టేవారిగా ఉంటారని మాటను మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్ర. మీకు ఒక మాట కూడా పరిచయం చేయాలి. ఇది ఎప్పుడు జరిగును అంటే మనకు బాగా పరిచయమే. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం మూడు నాలుగు వాక్యాల్లో మనం చూస్తే వాళ్ళందరూ ఆత్మవశులై అని ఇది ప్రారంభం, కుమ్మరించబడటానికి ఇది ప్రారంభం. వాళ్ళందరూ ఆత్మవశులై అన్య భాషలో మాట్లాడి దేవుని గణపరిచిరి, బోధించిరి, ప్రకటించిరి అనే విషయాలు మనకు కనబడతాయి. అయితే ఈ దినాల్లో కూడా అనేక పరిచర్యలో, సంఘాలలో, కుటుంబాలలో ప్రార్థనలు గడిపే వారందరిపైన పరిశుద్ధాత్ముడు ఆయన ఆత్మను కుమ్మరించెదును అన్న వాగ్దానం నెరవేర్చబడుతుందన్నది అక్షరాల మనం చూస్తూ వస్తాం బైబిల్ లేఖన ఆధారంగా. అలాగనే ఈ పూట వాగ్దానం ఇచ్చిన ఈ మాట ఏంటయ్యా అంటే, నీవు చేసిన విశ్వాస సహితమైన భక్తికి నీ పిల్లల పిల్లల మీద కూడా దేవుని ఆత్మ కుమ్మరించబడుతుంది అన్నది అక్షరాల సత్యం. ఎందుకంటే తాతయ్య నాయనమ్మోళ్ళ ఆస్తులు మనవాళ్ళకి మనవరాళ్ళకి ఎంత అర్హత ఉందో, ఎంత ఏమండి హక్కులు అయి ఉన్నారో, హక్కుదారులుగా ఉన్నారో, నీవు దేవునితో నడుస్తున్నావు గనుక దేవుడంటే నీకు భయభక్తి, దేవుడంటే ప్రేమ ఉంది, అన్నిట్లో దేవునిని హెచ్చించి నిన్ను తగ్గించుకొని నడుస్తున్నావు గనుక దేవునిచ్చే ఆశీర్వాదము, దేవుని పని పరిచర్య, దేవుని పట్ల ఉండే విధేయత నీకు మాత్రమే ప్రాప్తించి ముగిసిపోదండి. ఎప్పుడు యోవేలు ప్రవక్తగా ఉన్న దినాల్లో పలికిన ప్రవచనము ఏమండి నేడు అపోస్తుల కాలంలో జరగల, ఇప్పుడు మన జీవితంలో జరుగుతుంది కదా. మరి నీ జీవితంలో ఉన్న ఆ విశ్వాసపు యాత్ర, జీవిత అభిషేకపు కృపను దేవుడు వారి మీద కూడా కుమ్మరిస్తాడు. ఆమేన్. ఎందుకని ఎందుకని అంటే ఆయన ప్రవచనం నెరవేరుస్తాడు, ఆపడు, నెరవేరుస్తాడు. అందుకే అంటాడు చూడండి, ఆ మాట చాలా అద్భుతమైన ఒక వచనం పైకి చదువుతున్నాను, ఇరవై ఎనిమిది. తరువాత నేను సర్వ సమాజం మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనం చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనస్తులు దర్శనములు సూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తుల మీదను నా ఆత్మను కుమ్మరించెదను. ఏమంటున్నాడండి? మీ యవ్వనస్తులు కూడా దర్శనాలు చూస్తారు, గమనిస్తారు, ప్రార్థిస్తారు, హర్షిస్తారు, స్తుతిస్తారు, ఆత్మలో ఆనందిస్తారు. ఎందుకంటే అంత్యదినము గనుక నా ఆత్మను ప్రతి ఒక్కరిపైన కుమ్మరిస్తాను. ఆత్మ దిగిన వారందరూ పశ్చాత్తాపులై ఒప్పుకొని దుష్టత్వమును విడిచి మేలు వైపుకు తిరుగుతారు, వారి అలవాట్లు మానుకొని మేలు మంచి అలవాట్లు చేస్తారని తేటగా మాట్లాడుతున్నారు. నీ భక్తిని బట్టి నీ బంధువర్గాలు, నీ తర్వాత వచ్చి నీ తరము కూడా క్రీస్తులో ఉండాలన్నదే ప్రభు ఉద్దేశం. మరి పనికత్తుల మీద కుమ్మరించిన ఆత్మను నీ సంతతి మీద కూడా దేవుడు కుమ్మరిస్తాను, దీవిస్తాను అంటున్నాడు. మరి దానికి కారణంగా నువ్వు ఉండి దేవుని పట్ల నీ విశ్వాసపు ప్రయాణం నికాచిగా నడిపిస్తూ చుక్కానివై నువ్వు నిలబడితే అది గొప్ప ఆశీర్వాదకరమని, నీ కుటుంబీకులకు మేలుకరమన్నది దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు. ఏది ప్రారంభించాలన్నా నీ ద్వారే అన్న దేవుని మాటను, ఆ కృపాకాలాన్ని సద్వినియోగపరచుకోమని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆలోచించి ప్రార్థించి అటు కృప దేవునికి దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న వారిపైన కూడా నాయన నీ మహిమను ఉంచినట్లుగా వారి తరతరములు ఉండును అని మీరు మాట్లాడినట్టు సహాయం చేయండి, దీవించండి. ఎవరైతే నాయన ఆత్మకు వ్యతిరేకంగా, ఆత్మకు దూరంగా భావం కలిగి ఉన్నారో వాటిని విడిచి ఆత్మను పొందుకొని పశ్చాత్తాపులై నిన్ను ఘనపరచు వారిగా చేసి దీవించి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.